శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మీ ఇంట్లో పెద్ద అద్భుతమైన మిరాకిల్ జరగబోతుంది. నా పైన నమ్మకం ఉంచి ఒక్క నిమిషం వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇన్ని రోజులు కూడా ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నా కల ఎప్పుడు నెరవేరుతుంది బాబా అని ఎన్నో గురువారాలు జరిగిపోయాయి. అలాగే ఎన్నో రోజుల నుంచి నా ఎదురు చూపులు కూడా విఫలం జరిగాయి. కానీ నాకంటూ ఒక మంచి రోజు కానీ నేను ఎదురు చూస్తున్నటువంటి నా కల సహకారం చేసుకునేటటువంటి రోజు నాకు రావడం లేదు బాబాని అడిగావు కదమ్మా. కర్మ ఫలితం ఎలా ఉంటుందంటే, నువ్వు ఎంతగా ఎదురు చూసినా కూడా నీ సమయం రానిదే నీకంటూ అవకాశాలు రావు తల్లి. కాబట్టి అప్పటి వరకు నీ కన్నీటి చుక్కలే తప్ప కాలం అనేది, కర్మ అనేది నీకు ఏమీ ఇవ్వదు. కాబట్టి ఇప్పటికీ నీ కర్మ తీరింది బిడ్డ. దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుంది కదా, అలాగే తోడు బాగుంటే నీ జీవిత ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుందమ్మా. ఇప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. నీకు రాబోయే జీవితం అందంగా ఉండబోతుందమ్మా. నీ దారి కూడా చాలా సులభంగా, అత్యంత అంటే ఎటువంటి కష్టాలు కానీ నష్టాలు కానీ ఎటువంటి బాధలు కానీ లేకుండా అందంగా ఉండబోతుందమ్మా. నువ్వు అనుకున్న విధంగా నీ కలలు నువ్వు సహకారం చేసుకోబోతున్నావు. అది కూడా నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను తల్లి. నువ్వు ఎంతగా బాధపడుతున్నావో ముందు నువ్వు నీ కన్నీరు తుడుచుకో బిడ్డా. అయినా వాళ్ళు నిన్ను మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకు ఒక్క మాట చెప్పనా తల్లి, ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికి బంధాలుగా మారుతున్నాయి. వాటన్నిటి గురించి నీకు కూడా తెలుసు తల్లి. అందుకే ఎవరితో ఎంతలా ప్రవర్తించాలో అంతలోనే ఉండు.
నేను నా భక్తుల నుంచి బాధ మరియు సమస్యలను నా జోలిలోకి తీసుకుంటాను. దానికి ప్రతిఫలంగా నేను వారికి ఎన్నో రెట్ల ఆనందాన్ని ఇస్తానమ్మా. అలాగే వారికి ప్రశాంతతను కూడా కల్పిస్తాను. నువ్వు ఎప్పుడు కూడా ఏ విషయంలో అయినా సరే వితండవాదం చేయకు. ఉందనుకో ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడికి ఎవరికి ఎంతలో ఇవ్వాలో అంతలోనే ఇస్తాడని తెలుసుకోమ్మా. మనకున్న అర్హతను బట్టి మనకు దక్కేది కూడా ఉంటుంది. ఉన్నదానితోనే తృప్తి పడాలి బిడ్డ. మన వైఖరిని బట్టే కష్టసుఖాలు కలుగుతాయి. అంతే తప్ప వాటిని ఎవ్వరూ కూడా సృష్టించరు. మనకు మనమే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాము. నీ దగ్గర ఉన్న వాటిని ఆనందంగా అనుభవించు బిడ్డ. అదే నీకు 1000 రెట్లు ఆనందాన్ని ఇస్తుంది. లేని దానికోసం ఎప్పుడు కూడా ఆరాటపడకమ్మా. జీవితంలో ఏది కూడా నీ వెనకరాదు. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలే తప్ప మనం సంపాదించింది ఏది కూడా మనకి కాదు. ఒక మంచి దానం పుణ్యం తప్ప, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప ఇంకేవి కూడా మనని కావు తల్లి. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా. నువ్వు నన్ను సాయి అని పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా సరే నేను నీతోనే ఉంటానమ్మా. ఎందుకంటే నీ హృదయంలోనే నేను నివాసం ఉన్నాను తల్లి. ఆ విషయం నీకు అర్థమవుతుందా? నువ్వు చేసే పనుల్లో నిజాయితీ, మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే నువ్వు అసలు భయపడాల్సిన పని లేదమ్మా. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు. నీకు తోడుగా అండగా నీ బాబా ఉంటారని తెలుసుకో బిడ్డా. నా పూర్తి ఆశీర్వాదాన్ని నీకు అందిస్తానమ్మా. ఎందుకంటే మనది ఇప్పటి బంధం కాదు, జన్మ జన్మల బంధం. కాబట్టి నువ్వు ఏ పనైనా చేసే ముందు నేను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు చేసేది మంచా చెడ్డ అన్న సమాధానం నీకు తప్పకుండా తెలుస్తుంది తల్లి. అప్పుడు కూడా నువ్వు సందేహంలో ఉంటే నీ బాబాని నన్ను అడుగు, నేను తప్పకుండా నీకు సమాధానం అందిస్తాను. పైకి కనిపించే అలంకరణ కన్నా లోపల ఉండే గుణం ఎంతో ముఖ్యం. విషంతో నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది కదా. అలానే నువ్వు కూడా ఎంతో విలువగా బ్రతుకు బిడ్డ. ఆ విలువ నీకు సమాజంలో ఎంతో మంచి పేరును తెచ్చిపెడుతుంది. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు ఇంకొకటి లేదు బిడ్డ. అది నువ్వు తెలుసుకోవాలి. ఈ లోకంలో ఇంటి పేరు కలిసిన ప్రతివాడు బంధువు కాదు. నీ ఇంటి తలుపులు తట్టినవాడే నీ అసలైన బంధువని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఒకటి చెప్పనా, తామరాకు మీద నీటి బిందువు ఎలా అయితే నిలబడదో అలానే ఈ దేహం ఏదో ఒక రోజు పడిపోయేది కదా తల్లి. కాబట్టి దానిపైన నువ్వు అభిమానాన్ని వదులుకో. నీ దేహం మీద అభిమానాన్ని పెంచుకుని చుట్టూ ఉన్న మనుషులను ద్వేషిస్తూ ఉంటే ఆ దేహం విడిచిన రోజు నీ దగ్గరికి ఒక్కరు కూడా రారని తెలుసుకో బిడ్డా. నువ్వు సాయి అని పిలిచి చూడు, నీ దగ్గరికి వస్తాను. బాబా అని నువ్వు శరణు వేడిన రోజు కంటికి రెప్పలా నిన్ను కాపాడుతాను బిడ్డా.
ప్రతి క్షణం నిన్ను నేను రక్షించుకుని ఉంటాను. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికి విలువనిస్తాడు. కష్టపడి పైకి వచ్చినవాడు కష్టపడి ప్రతి మనిషికి కూడా విలువ ఇస్తాడమ్మా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉండు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా నీకు విలువనిస్తారు. డబ్బు ఉందని అహంకారంతో ఉంటే డబ్బు లేని నాడు నిన్ను అందరూ కూడా చులకనగా చూస్తారు తల్లి. కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదమ్మా. ఈరోజు నిన్ను నిందించిన వారు ఏదో ఒక రోజు నీకన్నే ఎత్తులో ఉంటారమ్మా. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ మనల్ని బాధ పెట్టకపోయినా సరే ఊరికే మనల్ని బాధ పెట్టిన వారు కూడా బాధపడే రోజు ఒకటి వస్తుందని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. అవసరానికి కోరికలు తీరడానికి భక్తి కలిగేవారు నన్ను వెతుక్కుంటూ వస్తారు. అలాంటి వారి వెంట భక్తి చాలా నిర్మలమైన తల్లి, స్వచ్ఛమైనది కూడా. అందుకే నేనెప్పుడు కూడా నీ వెంటే నీ వెనకే నడుస్తాను, అలాగే నడిపిస్తాను కూడా. బిడ్డ, ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆలస్యమైనా సరే ఆ భగవంతుడు ఎప్పుడు కూడా నీకు న్యాయమే చేస్తాడమ్మా, అన్యాయాన్ని చేయడు. కాబట్టి ఆలస్యమైందని ఎప్పుడు కూడా బాధపడద్దు. ఆలస్యమైన కథల ఎన్నో అద్భుతాలు ఉంటాయని నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. నీ బాబా నీ భవిష్యత్తుని ఇప్పటికే రాసేశాడు. ఎంత అద్భుతంగా నువ్వసలు ఆందోళన చెందాల్సిన అవసరమే లేదమ్మా. సంతోషం నీకోసం పూర్తిగా దాచి ఉంచాను. ఇక ప్రశాంతంగా ఉండు. నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటారని నమ్మమ్మా. తప్పకుండా నీకు సంతోషమే ఉంటుంది. ఇక నుంచైనా ప్రశాంతంగా ఉంటావా? ధైర్యంగా ఉంటావా బిడ్డా? నీకు తోడు ఉన్నంత వరకు, అంటే నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు ఎటువంటి దిగులు, బాధ, నిరాశ, నిస్పృహ ఎటువంటి అసలు భయపడాల్సిన పని లేదమ్మా. ఇక నుంచైనా సరే హాయిగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.